Telugu వెండితెరపై లేడీ కమేడియన్లుగా కొన్ని దశాబ్దాల పాటు తమదైన కామెడీ టైమింగ్తో కామెడీ ఆడవాళ్లమైన మేం చేస్తే ఎలా ఉంటుందో చూస్తే అంతే తట్టుకోలేరు అంటూ కడుపుబ్బా నవ్వించిన కమేడియన్లు. అప్పటి గీతాంజలి కావచ్చు, గిరిజ కావచ్చు, తర్వాత రమాప్రభ గారు కావచ్చు, శ్రీలక్ష్మి, ఇలా చెప్పుకుంటూ పోతే మన Tollywood ఇండస్ట్రీలో ఎందరో లేడీ కమేడియన్స్ పోటా పోటీపడి కామెడీ టైమింగ్తో నేటికి కడుపుబ్బా నవ్విస్తున్నారు. అలా లేడీ కమేడియన్గా రమాప్రభ తర్వాత అంతటి స్థానాన్ని సంపాదించుకున్న ఇంకొకప్పటి సీనియర్ లేడీ కమేడియన్ కృష్ణవేణి గారు. ఈమె పేరు చెప్పగానే మనందరికీ టక్కున ఓ సినిమా తప్పకుండా గుర్తొస్తుందండి. అదేదో సినిమా కాదు, మురళీమోహన్ గారు నటించిన వారాలబ్బాయి సినిమా. ఈ సినిమాలో రాపలక వాలాలబ్బాయి వాలాలబ్బాయి అంటూ రా రాకుండా నత్తిగా మాట్లాడుతూ ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది. అలాంటి కృష్ణవేణి గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా ఆవిడ కూతురు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అని, స్టార్ కమేడియన్ అని ఇప్పుడు ఎలా ఉందో ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇక కృష్ణవేణి గారి జీవితంలోకి వెళ్తే తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురం అనే ఓ పల్లెటూరులో పుట్టి పెరిగింది. పదమూడు మంది పిల్లలు ఉన్న ఆమె కుటుంబంలో ఆమె నాలుగవ ఆడపిల్ల. చిన్నప్పటి నుంచి చదువు అబ్బలేదు. ఇక పదేళ్లు వచ్చేసరికి తల్లిదండ్రులు పెళ్లి చేయడం, పద్నాలుగేళ్లకి ఓ కూతురు కూడా పుట్టి ఏమీ తెలియని వయసులో కూతురుని వదిలేసి వచ్చింది. అప్పటికే ఆమె మేనమామ సినిమా రంగంలో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్న నేపథ్యంలో నాటకాలు వేస్తూ రంగస్థల నటిగా రాణిస్తున్న కృష్ణవేణి సినీ ప్రయాణాన్ని మొదలుపెట్టింది తన మేనమామ ద్వారా. బట్ అలా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆమె ఆశ్చర్యం ఏంటంటే హీరోయిన్ గా కూడా నటించింది. ధర్మవడ్డీ, నగ్న సత్యం అన్న సినిమాలతో హీరోయిన్ గా పరిచయమై వారాలబ్బాయి సినిమాతో కమేడియన్ గా అప్పటి రమాప్రభ తర్వాత అప్పట్లో ఇంకొక కమేడియన్, లేడీ కమేడియన్ కడుపుబ్బ నవ్వించగలిగేది ఎవరు అంటే కృష్ణవేణే అన్నంత గుర్తింపు సంపాదించుకుంది. వారాలబ్బాయి, తాండ్ర పాపారాయుడు, మల్లెపందిరి, విజృంభరణ పిచ్చి విజృంభణ, పిచ్చి పంతులు ఇలా వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉంది. అయితే ఆ రోజుల్లోనే దర్శకుడిగా రాణిస్తున్న రాజా చంద్రతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. ఆశ్చర్యం ఏంటంటే అప్పటికే ఆ డైరెక్టర్కి పెళ్లి అయ్యి ముగ్గురు పిల్లలు కూడా ఉండడం. అలా రెండో పెళ్లి చేసుకుని కొంతకాలం పాటు సినిమా రంగానికి దూరం దూరం అవ్వడం, అకస్మాత్తుగా రాజాచంద్ర గారు కాలం చేయడం తర్వాత మళ్లీ తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించి తెలుగు వెండి తెరపై సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, కమేడియన్ గా, ఇప్పుడు బుల్లితెర రంగంలో సీరియల్ నటీమణిగా కూడా రాణిస్తోంది. అలాంటి కృష్ణవేణి చెల్లెలు ఎవరో కాదండి, రాగిణి. రాగిణి కృష్ణవేణికి ఎనిమిదవ చెల్లెలు. ఇక రాగిణి గురించి కూడా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. రాగిణి కూడా తన అక్క ప్రోత్సాహంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టి హీరోయిన్ గా, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఎన్నో సినిమాల్లో, ముఖ్యంగా లేడీ కమేడియన్ గా కడుపుబ్బ నవ్విస్తున్న నేపథ్యం. ఇక రాగిణి మాత్రమే కాకుండా కృష్ణవేణి అక్క కూతురు అయిన రజిత. రజిత కృష్ణవేణికి స్వయానా కూతురు అవుతుంది రజిత. అలాంటి రజిత విషయంలోకి గనక వెళ్ళినట్లయితే రజిత తన పద్దెనిమిదేళ్ల వయసులో బ్రహ్మరుద్రుడు సినిమాతో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కనిపించింది. ఇక ఆ తర్వాత మలయాళంలో అయితే హీరోయిన్ గా కూడా నటించింది. తెలుగులో పలు సినిమాల్లో హీరోయిన్ గా మొదట్లో నటించినప్పటికీ ముఖ్యంగా సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, కమేడియన్ గా రజిత Tollywood ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకుంది. పద్దెనిమిది వందల ఎనభైలో నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు వరుస సినిమాలతో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా రాణించింది. అంతెందుకు, సంక్రాంతి పండక్కి రిలీజ్ అయిన సంక్రాంతికి మేము వస్తున్నాము సినిమాలో కూడా హీరోయిన్ కి తల్లి పాత్రలో నటించి అలరించింది. అలా ఎన్నో సినిమాల్లో స్టార్ హీరోలతో కలిసి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా Tollywood ఇండస్ట్రీలో ఓ మంచి గుర్తింపు సంపాదించుకుంది. మరోపక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా కూడా మారిన వైనం. అలాంటి రజిత కృష్ణవేణికి స్వయాన కూతురు వరస అవుతుంది. ఇక కృష్ణవేణి గారి గురించి కూడా చూసుకున్నట్లయితే ఎప్పుడో సినిమా రంగంలోకి అడుగుపెట్టిన కృష్ణవేణి కేవలం సినిమాల్లో మాత్రమే కాదు, ఇప్పుడు ఈ మధ్య కాలంలో గనుక గమనించినట్లయితే మన తెలుగు బుల్లితెరపై ప్రసారమవుతున్న డైలీ టీవీ సీరియల్స్ లో అమ్మమ్మ నాయనమ్మ పాత్రలతో అలరిస్తోంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రాధా మనోహరం మరియు సత్యభామ సీరియల్స్ లో అమ్మమ్మగా నాయనమ్మ పాత్రలో అలరిస్తోంది నేటికి ఒకప్పటి సీనియర్ మోస్ట్ నటీమణి, లేడీ కమేడియన్ గా మనలందరినీ అలరించిన కృష్ణవేణి గారే. అదండి అసలు సంగతి. తెలుగు చలనచిత్ర సీమ రంగంలో సినీ వారస తరతరాలుగా కొనసాగుతున్న నేపథ్యంలోనే లేడీ క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి అలరి కమేడియన్ గా మనందరికీ గుర్తుండిపోయిన కృష్ణవేణి మాత్రమే కాదు, కృష్ణవేణి చెల్లెలు ఆ విషయానికి వస్తే కృష్ణవేణి కూతురు కూడా మనందరికీ సుపరిచితురాలు అయిన కమేడియన్ యాక్ట్రెస్ అయిన రజిత అన్నమాట. అదండి మరి మొత్తానికి ఈ విషయం ఇంకొకసారి నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.